గారికి అక్క వందనాలు. నిన్నంతా నాకు తల తిరగడం, కళ్ళు తిరగడం అట్టుంది. ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్తాను. నీకు ఫోన్ చేశా, ప్రార్థన చేసావు.
మీ మీ బ్రదర్ వచ్చారా? మీ హస్బెండ్ వచ్చారా?
ఈ తాప ఈ తాప వారం వస్తా అన్నాడు.
ఒక్కదాన్ని పంపించాడా? రైట్, తగ్గిపోయిందమ్మా వెంటనే.
నువ్వు పార్ తగ్గిపోయింది.
ఫోన్ చేసింది సహోదరి, ప్రార్థన చేసాం, వెంటనే ప్రభు స్వస్థపరిచాడు. ఎవరు స్వస్థపరిచారు?
ఏసయ్య.
గట్టిగా గట్టి కొట్టండి. అన్యుల కుటుంబంలో నుంచి రక్షించబడ్డారు వీళ్ళు. దేవుడు వీరితో కూడా ఉండును గాక.
పాస్టర్ అమ్మకి పాస్టర్ అన్నకి వందనాలు. నాకు వారం నుంచి తలనొస్తుందన్న. అసలు ఇప్పుడు ఇప్పుడు ఇందాక దాకా కూడా తలనొప్పిగానే ఉంది. మీరు ప్రార్థన చేసిన తర్వాత రిలీఫ్ దొరికింది.
ఏమ్మా ఇప్పుడు ఇప్పుడు ప్రార్థన చేసిన తర్వాతే వారం నుంచి తలనొప్పి ఉంది, ఇప్పుడు వెంటనే తగ్గిపోయిందా?
ఇందాక ప్రా ఉందన్న, తగ్గిపోయింది.
ఇప్పుడు ఈ పది నిమిషాల్లో మళ్ళీ నీకేమన్నా నొప్పి వచ్చిందా?
లేదన్న, బాగానే తగ్గిపోయింది, వదిలిపోయింది.
కంప్లీట్ తగ్గిపోయింది, వదిలిపోయింది అది.
మా ఏసే బాగు చేశాడు, ఏసే బాగు చేశాడు.
ఎవరు బా ఎవరు బాగు చేశారు? ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రార్థన చేసుకున్న తర్వాత ఆమె అంటుంది, నా తలనొప్పి వెళ్ళిపోయింది, ఇప్పుడే బాగుపడ్డాను, ఏసయ్య బాగు చేశాడు అంటుంది. గట్టిగా చప్పట్లు కొట్టి ఆ బిడ్డని, ఆ కుటుంబాన్ని దేవుడు ఇంకా సమృద్ధిగా ఆశీర్వదించును గాక. ఆమె
ఊపిరితిత్తులు నీకు బాగా ఖరాబ్ అయినాయి, ఇన్ఫెక్షన్ ఉన్నాయి, నువ్వు బతకమ్మ చనిపోతావా అన్నారు.
ఊపిరితిత్తులు
అంటే మా అమ్మ, అమ్మ ఏసు రక్తం తీసుకో తగ్గిపోయిద్ది నీకు అని మా అమ్మ మా నాన్న చెప్పి, మా అమ్మ మా నాన్న
మిమ్మ చెప్పిందా? ఏసు రక్తం తీసుకో తగ్గిపోయింది.
నీకేం కాదమ్మా అన్నారు మా అమ్మ మా నాన్న.
ఊపిరితిత్తులు ఇన్ఫెక్షన్ చచ్చిపోతామని ఎవరు చెప్పారు?
హాస్పిటల్లో డాక్టరు దర్శిలో
ఎక్కడ, ఏ హాస్పిటల్? దర్శిలో చెప్పేశారు అన్నమాట.
చెప్పారు, నువ్వు బతకవమ్మా అని.
ఈ అబద్ధం కాదు, నిజమేనా?
నిజమే, అబద్ధం నిజమే.
నిజమేనా? తర్వాత ఏమైంది?
ఏసయ్య స్వస్థపరచడమ్మ, నీకేం కాదు అంటే నేను ఏసయ్య తగ్గిపోతే నేను సాక్ష్యం చెబుతాను మంగళవారం హాస్పిటల్లో నుండి వచ్చిన ఇప్పుడు
ఓకే, ఇప్పుడు మొత్తం అది రాసుకున్నావా?
రాసుకున్నా.
రాసుకుని నోట్లో వేసుకున్నావా? తగ్గిందా ఇప్పుడు నీకు?
తగ్గింది.
బలంగా బలం బలం వచ్చిందా నీకు?
గుండెల్లో నొప్పి పుట్టేది, ఇప్పుడు లేదు.
అంతకుముందు నొప్పి పుట్టేది, ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు లేదు.
లేదా? లేదు. ఎవరు బాగు చేశారు?
ఏసయ్య.
గొప్ప దేవుడు
మంగళవారం ప్రార్థన మంగళవారం ప్రార్థన ఐదు వారాలు వస్తాను అన్నాను.
ఏసైకేమై.
ఇంపేషన్ వస్తే తగ్గిపోయినాదని.
తగ్గిపోయిందమ్మా. నువ్వేనా చెప్పింది మీ కూతురికి? ఏం తగ్గిపోయింది? ఇన్ఫెక్షన్ తగ్గిపోయింది.
ఇంపేషన్ తగ్గిపోయింది. ఏ సైజు.
రైట్ రైట్, దేవుడికి స్తోత్రం, హల్లెలూయా.
హలో అయ్యా, కాళ్ళు నొప్పులు ఇప్పుడు రెండు నెలల నుంచి ఉంటే ప్రార్థన చేసుకున్నా, ఇందాక ప్రార్థన చేశారు, తగ్గిపోయింది.
తగ్గిపోయిందమ్మా ఇప్పుడే తగ్గిపోయి తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఎవరు బాగు చేశారు? ఏసయ్యనా?
నా పేరు దోరక దోర్క.
దోర్కా.
నాకు తలనొప్పి, కడుపు నొప్పి ఉండేది. నేను ఏసే రక్తం రాసుకుంటే ఏసయ్య తగ్గిపించాడు.
ఎవరు తగ్గిపించారు?
ఏసయ్య.
Right, very good.
నాకు ఇక్కడికి వచ్చినాక ఇప్పుడే నీరసంగా ఉండి అసలు ఏమైనా బాగలేదు.
ఇప్పుడు నీరసంగా ఉంది వచ్చేటప్పటికా?
వచ్చి కూర్చున్నాక నాకు ఏమైనా ఎన్నేయటంలా నడుము నొప్పి, ఒళ్ళు నొప్పులు, నీరసంగా ఉంది. ప్రార్థన చేసినాక తగ్గిపోయి ఏసయ్య ఏసయ్య తగ్గించండు.
అసలు నడుము నొప్పి, నీరసం అన్నీ తగ్గిపోయినాయి, పారిపోయినాయి దెయ్యాలు.
నీరసము, నడుము నొప్పి, ఒళ్ళు నొప్పులు ఇవన్నీ తగ్గిపోయినాయి ఇప్పుడు. ఏ.
గట్టిగా చప్పట్లు కొట్టి.
దేవునికి స్తోత్రం. అన్నగారికి అమ్మగారికి నా వందనాలు. నాకు షుగర్ ఉన్నది. ఐదు సంవత్సరాల నుంచి నాకు ఒక అరికాల్లో రాయి గుచ్చుకొని పుండయినది. అన్ని హాస్పిటల్ తిరిగినా కానీ ఎక్కడ నాకు బాగా కాలేదు. కానీ డబ్బులు అయితే చాలా ఖర్చు అయినా కానీ అస్సలు బాగా కాలేదు.
ఎంత ఖర్చు అయింది చెప్పమ్మా.
లక్షకు ఎక్కువే,
అమ్మో బాబోయ్.
కానీ పుండు అయితే చిన్నగానే ఉంది. కానీ అక్కడ ఎంత లెక్క తిరిగినా నాకు అయినా కానీ అంత ఖర్చు అయినా కానీ అసలు తగ్గలే నాకు కాలు. తగ్గకపోతే సరే అంత లెక్క తిరిగినా కానీ ఎక్కడ తగ్గలేదనేసి ఒకసారి మా లాస్ట్గా మంగళవారం ప్రార్థనకి వెళ్ళిన తర్వాత లాస్ట్ అనేసి వచ్చేసిన. వచ్చిన తర్వాత ఏడు వారాలు క్రమం తప్పకుండా వానైనా వంగడైనా వానలైనా నేను వచ్చిన క్రమం తప్పకుండా మార్కప్ మార్కప్ నుంచి వచ్చిన వారానికి స్వస్థత కలిగింది. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
అమ్మా తగ్గిపోయిందా మరి అది?
తగ్గిపోయింది.
షుగర్ ఉంది నీకు, ఏసు రక్తం తీసుకెళ్ళి రాసుకున్నావు, ప్రార్థన చేసుకున్నావు,
షుగర్ ఉంది, రాసుకున్నా, ప్రార్థన చేసుకున్నా. కాలైతే ఇంతలా ఐదు సంవత్సరాల నుంచి ఉంది గాయం.
ఐదు సంవత్సరాల నుంచి ఉంది నీకు అది. నిజం చెప్పమ్మా, వింటున్నారా?
నిజంగా ఐదు సంవత్సరాల నుంచి.
చెవి గలవారు వినుగాక.
కానీ అన్ని అసలు కాళ్ళు చేతులు పడిపోతాయని చెప్పేసి
చెవులున్నాయా? ఒకటే రెండా ఉంది మీకు? రెండు ఉన్నాయా? రెండు చెవులు. ఐదు సంవత్సరాల నుంచి కాలిలో గాయమయ్యి షుగర్తో బాధపడుతూ హాస్పిటల్ తిరిగి తగ్గాలని చెప్పి లక్ష రూపాయలు ఖర్చు పెట్టిందంట. ఇక్కడికి తెలుసుకున్న తర్వాత ఏడు వారాలు వచ్చిన తర్వాత ఏమ్మా ఎట్లుంది ఇప్పుడు నీకు?
మొహనే ఉంది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది. ఎవరు బాగు చేశారు?
ఏసయ్య బాగు చేసిండు, ఏసయ్య బాగు చేసిండు, ఏసయ్య బాగు చేసిండు.
మళ్ళీ చెప్పు గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. చెప్పమ్మా.
యేసుక్రీస్తు నామములో పాస్టర్కి పాస్టర్ వందనాలు చెల్లించుకుంటున్నాను.
వందనాలు.
అవును ప్రభు తండ్రి యేసయ్య, నాకైతే వచ్చేటప్పుడు మరి నీరసంగా కడుపు లేకలు తగులుగా మరి హుషారు లేదు నాయన. అక్కడికి వచ్చిన తర్వాత ప్రార్థన చేసిన పాస్టర్ అయ్యా ఈ చేతిలో నొప్పి కొంచెం రిలీఫ్ అయింది, హుషారుంది. మళ్ళీ ఇంకో సమస్య కుటుంబంలో పిల్లలు మనమల్లో మనం కొడుకు సమాధానం లేదు, వాళ్ళు ఇద్దరు గొడవలు పెట్టుకుని అక్కడ పనుల కాడ ప్రభా మంగళ ప్రార్థనకి వెళ్ళి నేను సాక్ష్యం చెప్పుకుంటే యేసయ్యా నీ కృప ద్వారా అని చెప్పుకొని ప్రార్థనకు వచ్చేసిన. వచ్చేసిన తర్వాత బిడ్డల సమాధానంతో పని చేసుకుంటారు దేవుని కృపతో. ఎస్ఐ పాతండ్రి నేను వందనాలు చెప్పుకుంటున్నా తండ్రి, ఆమె.
ఎవరు బాగు చేశారు నీకైతే ఇవన్నీ? ఎవరు చేశారు?
ఏసయ్య ఏసయ్య.
యేసయ్యా?